Hi అండి, welcome back to our channel అండి. అండ్ ఈ రోజు వచ్చేసి మనకి ఫెస్టివల్ సీజన్లో గ్రూప్ sarees కావాలని చాలా మంది ఎంక్వైరీస్ వచ్చాయి. సో అందుకోసమని చాలా చాలా sarees కలెక్షన్స్ అయితే చాలా తెచ్చాం. అందులో ఒక మోడల్ చూపిస్తున్నాను, ఆరెంజ్ వీవింగ్ లో ఆరెంజ్ కలర్. మన ఈ వినాయక చవితి, ఈ గణేష్ చతుర్థి సందర్భంగా ఈ sarees అయితే చాలా చాలా ట్రెండీగా కూడా ఉన్నాయి. ఇది ఆల్ ఓవర్ గా saree మొత్తం మనకి డోలా సిల్క్ లో వస్తుంది saree. Saree అయితే చాలా చాలా బాగున్నాయి. ఇందులో కలర్స్ లేవు, జస్ట్ వన్ కలర్ వీవింగ్ మాత్రం చాలా చాలా saree పీసెస్ మాత్రం చాలా చాలా అవైలబుల్ గా ఉన్నాయి. saree ఓవరాల్ గా కూడా చూపిస్తాను, బల్క్ క్వాంటిటీలో ఉన్నాయి. ఇది పళ్ళు, ఇది ఆల్ ఓవర్ గా saree పళ్ళు అండి. saree వీవింగ్ కూడా చూడండి ఒకసారి, ఇలా వస్తుంది. విత్ ఫ్లవర్స్ డిజైన్ వస్తుంది అండ్ కడ్డీ బార్డర్ లా కూడా వస్తుంది. బార్డర్ కూడా చాలా చాలా బాగుంది. ఓకేనా, saree మొత్తం ఇదే వీవింగ్ లో ఉంటుంది, మనకి ఎక్కడ ప్లెయిన్ లేకుండా. ఈ sarees అయితే జస్ట్ ఓన్లీ 430 రూపీస్ మాత్రమే, బల్క్ క్వాంటిటీలో కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఎంత బాగున్నాయి కదండి sarees అయితే. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా విత్ లైన్స్ డిజైన్ తో ఇది మనకి బ్లౌజ్. ఇది బ్లౌజ్ ఆల్ ఓవర్ గా బార్డర్ టాప్ లో వచ్చేసి కూడా బార్డర్ వస్తుంది. అండ్ ఇందులో 400 ఆల్ ఓవర్ ఇండియా మనకి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. జస్ట్ ఓన్లీ 430 రూపీస్ మాత్రమే అండి. saree అయితే చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్ అండ్ చాలా చాలా బాగున్నాయి sarees. అండ్ జస్ట్ 430 రూపీస్ మాత్రమే, బల్క్ క్వాంటిటీలో ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. చూసారండి sarees బాగున్నాయి కదా. ఈ ఫెస్టివల్ సీజన్ లో the best ఉంటాయి, reasonable prices and budget friendly prices. And మన స్టోర్ లొకేషన్ వచ్చేసి Hyderabad ECIL Nagarjuna colony road number 2. చూడండి ఎంత బల్క్ క్వాంటిటీలో ఉన్నాయో, చాలా చాలా పీసెస్ అవైలబుల్ ఉన్నాయి. ఎన్ని 30-40 పీసెస్ కావాలన్నా కానీ మన దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి. సో నచ్చిన వాళ్ళు వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. చాలా చాలా reasonable prices and budget friendly కదా. స్టోర్ కి విజిట్ అవ్వాలనుకునే వాళ్ళు కూడా విజిట్ అవ్వచ్చు. ప్రైస్ వచ్చేసి జస్ట్ ఓన్లీ 430 రూపీస్ మాత్రమే.
ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అండ్ స్టోర్ కి విజిట్ అవ్వాలి అని అనుకున్న వాళ్ళు విజిట్ అవ్వచ్చు. అండ్ స్టోర్ లొకేషన్ వచ్చేసి Hyderabad ECIL Archana colony road number 2 Sunseed hospital opposite line లోనే ఉంటుంది. అండ్ మా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 9700306435 అండి. చూసారండి, కలెక్షన్స్ బాగున్నాయి కదా, వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Thank you అండి. Next video.